Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న తెల్లటి వర్ణం, మంచి సాపు కలిగిన ఈ ఒంగోలు జాతి గిత్త దూడ semen number O B double two eight two. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight two గిత్త దూడ తండ్రి. ఈ ఒంగోలు జాతి గిత్త దూడ ఎరుపు మడిలో నడిమధ్యలో నల్లసార కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి గిత్త దూడ మంచి సాపు, మంచి మోపురం, మంచి తలకట్టు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి గిత్త దూడ తల్లి యాభై తొమ్మిది అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఇలాంటి గిత్త దూడలో ప్రతి ఫామ్లో జన్మించాలంటే తల్లి గొప్ప సైజు అయి ఉండాలి. అదేవిధంగా తండ్రి కూడా గొప్ప సైజు ఉంటే ఇలాంటి మంచి క్వాలిటీ కలిగిన దూడలు ప్రతి ఫామ్లో జన్మిస్తాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.